నమస్తే, నేను మీ సతీష్. జగన్ అవినాష్ల హై డ్రామా, మరి ఏమిటి ఆ హై డ్రామా, ఎక్కడ, దేని గురించి అని చూస్తే, ఏదైతే మూడు దశాబ్దాల తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఈ రోజున తొలిసారి పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఎన్నిక జరుగుతూ ఉంది. మరి ఏదైతే దశాబ్దాలుగా వైఎస్ కుటుంబం ఈ ఎన్నికని ఏకగ్రీవం చేసుకుంటూ ప్రత్యర్థి పార్టీలు అసలు పోటీ చేయనీయకుండా వాళ్లపైన ఒక రౌడీయిజం, ఒక జులుం ప్రదర్శిస్తూ ఎన్ని దశాబ్దాలుగా కూడా ఆ ఒక్క ఎన్నికని మాత్రం ఏకగ్రీవం చేసుకుంటూ వచ్చింది. కానీ ఈ రోజున వైఎస్ కుటుంబం అరాచకానికి తెరపడినట్లుగానే కనిపిస్తూ ఉంది. అటు పులివెందుల జెడ్పీటీసీకి అలాగే ఒంటిమిట్టలో కూడా ఈ రెండు చోట్ల కూడా ఈ రోజున ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఎన్నికని ముఖ్యంగా పులివెందుల, మరి జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ నియోజకవర్గం, అందులోను పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి మరి ఈ రోజున ఎన్నిక జరుగుతూ ఉంటే దీన్ని కూడా ఏదో రకంగా ఏకగ్రీవం చేసుకోవాలి, లేదంటే గనక ఆ ఏదైతే ఎన్నిక కూడా తమకు అనుకూలంగా మలుచుకోవాలి అని చెప్పి వైసీపీ గడిచిన వారం రోజులుగా కూడా పెద్ద ఎత్తున కుట్రలు చేస్తూ వచ్చింది. కాకపోతే కూటమి ప్రభుత్వం మాత్రం ఏదైతే గనక ఈ రోజున ఎన్నికల సంఘం అక్కడ ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి నిర్ణయం తీసుకుందో ఈ మేరకు పూర్తి ఏర్పాట్లు కూడా పూర్తయినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ప్రభుత్వం కూడా మరి తమ బాధ్యతగా అక్కడ ఎన్నికలు సక్రమంగా నిర్వహించే విధంగా పూర్తి బందోబస్తును కూడా ఏర్పాటు చేసింది. మరి కర్నూలు రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి కోయా ప్రవీణ్ గారు కడపలోనే తిష్ట వేశారు వారం రోజుల నుంచి కూడా. ముఖ్యంగా పులివెందుల పులివెందుల్లో చూస్తే దాదాపు పదిహేను పోలింగ్ కేంద్రాలు ఉంటే పదిహేనుకి పదిహేను కూడా అత్యంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలుగా గుర్తించారు. దాదాపు ఏడు వందల మంది పోలీసులతోటి అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా వచ్చేటువంటి ప్రతి ఓటరు కూడా మరి ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకుని వెళ్లే విధంగా అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఈ ఎన్నికకి సంబంధించి వైసీపీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వారం రోజులుగా కూడా బెంగళూరులోనే బెంగళూరులోని యలహంక ప్యాలెస్లోనే ఆయన అక్కడే ఉంటూ అక్కడి నుంచే పూర్తిగా ఇవంతా కూడా వ్యూహరచనలు చేశారు. ఎలాగ ఈ ఎన్నికల్ని చెడగొట్టాలి, లేదంటే ఈ ఎన్నికల్లో తీర్పు అనేటువంటిది తమకు అనుకూలంగా, ఫలితం తమకి అనుకూలంగా తెచ్చుకునేందుకు ఎలాంటి కుట్రలు పన్నాలి, ఏ రకమైనటువంటి దాడులు చేసి మరి ప్రత్యర్థి పార్టీ ఓటర్లను భయభ్రాంతులకి గురి చేసైనా సరే ఏదో రకంగా ఈ ఎన్నికని తమ వైపుకు మలుచుకోవాలి అని చెప్పి ఆయన వ్యూహరచన చేయటం, వాటన్నిటినీ కూడా అవినాష్ రెడ్డి ద్వారా అలాగే మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ద్వారా కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయించేందుకు అనేకమైనటువంటి ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఈ రోజున అటు పోలీసులు ముఖ్యంగా కోయా ప్రవీణ్ గారు ఒక కీలక పాత్ర పోషించారనే చెప్పాలి. ప్రభుత్వం ఏదైతే గనక ఎన్నికలు సజావుగా జరగాలి అనేటువంటి ఆదేశాలు ఆయనకిచ్చిందో ఆ బాధ్యతని ఆయన పూర్తి స్థాయిలో పూర్తిగా సఫలీకృతమయ్యేలాగా ఆయన నిర్వహించారనే చెప్పాలి. ఎక్కడ వారం రోజుల నుంచి చూస్తే మరి పులివెందుల అంటే ఒక ఫ్యాక్షన్ రాజకీయానికి, ఒక రౌడీ రాజకీయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా చేసేశాడు జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, ఆ వైఎస్ కుటుంబం అనేటువంటిది. ఈ రోజున ఆ ముద్ర లేకుండా మరి పులివెందులలో కూడా ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో కూడా ఓటర్లు మరి స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు అని చెప్పి ఈరోజు చూపించినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ముందుగా ఏదైతే గనక ఈ రోజున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఓటింగ్ జరుగుతూ ఉంది. ఏడు గంటలకి మరి ఏదైతే ఓటింగ్ ప్రారంభమయ్యేటువంటి సమయంలో కొన్ని నాటకీయ పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఏదైతే గనక అల్లర్లు సృష్టిస్తారు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తారు, పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్తతలు రేకెత్తిస్తారు అనేటువంటి అనుమానాలతోటి కొంతమంది ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో, అటు కూటమి పార్టీ నాయకులు కావచ్చు, ఇటు వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళని ముందుగా హౌస్ అరెస్టులు చేశారు. అందులో భాగంగానే వైఎస్ అవినాష్ రెడ్డి మరి ఆయన పోలింగ్ కేంద్రం వద్దకి వెళ్దామని, పోలింగ్ కేంద్రాల దగ్గర ఉన్నటువంటి ఆ పరిస్థితుల్ని దెబ్బతీద్దామని మరి ఆ వాళ్ళు ఎలా అయినా కూడా కుట్రలు పని ఉండొచ్చు, దాన్ని ముందుగానే పోలీసులు పసిగట్టారు. ఎక్కడా అలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, ఎక్కడ ఉద్రిక్తతలకి దారి తీయకుండా, ఎక్కడా కూడా పోలింగ్ అనేటువంటిది డిస్టర్బ్ కాకుండా ఉండేందుకు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. కేవలం అవినాష్ రెడ్డిని మాత్రమే అరెస్ట్ చేశారా అంటే కాదు, అవినాష్ రెడ్డితో పాటు ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి ఏదైతే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ఆయన్ని కూడా ముందు హౌస్ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన్ని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. ముఖ్యంగా చూస్తే అవినాష్ రెడ్డిని పులివెందుల్లో అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఆయన్ని కడపకి తరలించారు. అలాగే భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డిని కూడా పులివెందుల్లో అరెస్ట్ చేసి ఆయన్ని కూడా కడపకి తరలించినటువంటి పరిస్థితి. ఆ అరెస్ట్ సమయంలో కూడా అవినాష్ రెడ్డి మరి ఆయన పెట్టినటువంటి గగ్గోల్ని చూస్తే మాత్రం మరి ఏ స్థాయి భయం వాళ్ళలో పేరుకుపోయింది, ఇక్కడ ఓటమి భయం ఏ రకంగా కనిపిస్తూ ఉంది అనేటువంటిది అవినాష్ రెడ్డి మాటలు వింటే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఒక్కసారి అవినాష్ రెడ్డి మాట్లాడినటువంటి ఆ వీడియో క్లిప్ను కూడా చూద్దాం.
నేను అడుగుతా ఉన్న పోలీసులను ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పుడే మీ అందరికీ తెలుసు, నల్లపరెడ్డిపల్లెలో, కొత్తపల్లెలో, కనంపల్లెలో బూత్ చుట్టూ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు కొన్ని వందల మంది ఉన్నారు. కొత్తపల్లెలో మా జనరల్ ఏజెంట్ మీద దాడి జరిగింది. tdp కి సంబంధించిన Btech Ravi, ఆయన తమ్ముడు, వాళ్ళ అనుచరులు కలిసి మా ఏజెంట్ల పైన దాడి చేస్తుంటారు. మా ఏజెంట్లను లోపలికి పోనీయడంలా పోలీసులు అక్కడికి వెళ్ళి పనికొచ్చే పని చేయకుండా, మా ఏజెంట్లను లోపల కూర్చోబెట్టే పని చేయకుండా ఈ మాదిరి ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా నేను నా ఇంట్లో, మా ఊర్లో, మా ఇంట్లో ఉన్నా పులివెందుల టౌన్లో, ఆయన వచ్చి ఆయన వచ్చి నా మీద దాడి చేయడము, నన్ను ఈడ్చుకొని రావడము ఎంతవరకు సబబు? ఎన్నికలు జరిపే విధానం ఇదేనా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా.
ఇది చూసాం కదా, మా ఇంట్లో నేనుంటే మీకు వచ్చిన నొప్పి ఏంటి, నేను ఇక్కడే కదా ఉన్నాను, పోలీసులు అక్కడ పోలింగ్ కేంద్రాల దగ్గర ఉండాలి, పోలీసులు ఇక్కడ పోలింగ్ కేంద్రాల దగ్గర ఉండాలి, అక్కడ తెలుగుదేశం గూండాలు వచ్చేస్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి మొత్తం ఆ పార్టీ నాయకులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి పోలింగ్ కేంద్రాల దగ్గర ఇదైపోయారు, కానంపల్లి దగ్గర అలా జరిగింది, లేదంటే నల్లపురెడ్డిపల్లి దగ్గర ఇలా జరిగింది అని చెప్పేసి అవినాష్ రెడ్డి గగ్గోలు పెడతా ఉన్నాడు. కానీ వాస్తవానికి ఏ రకంగా పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి మరి సమస్యాత్మక ప్రాంతాలుగా కూడా ఇప్పటికే పోలీసులు ప్రకటించిన నేపథ్యంలో అలాంటి అత్యంత సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాల దగ్గర ఆ ప్రాంతాల్లో కూడా ఓటింగ్ ఏ రకంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు అవినాష్ రెడ్డి చెప్పాడు కదా, అదే నల్లపరెడ్డిపల్లి మొత్తం పదిహేనుకి పదిహేను అత్యంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలుగానే పోలీసులు ప్రకటించారు. కానీ ఆ నల్లపరెడ్డిపల్లి దగ్గర అత్యంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతం, అక్కడ ముఖ్యంగా చూస్తే గొడవలు, ఘర్షణలు అనేటువంటివి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందులోని ఎన్నికలు అనేటప్పటికీ ఖచ్చితంగా పోటాపోటీ మధ్యన ఈ గొడవలు, ఉద్రిక్తతలు అనేటువంటివి మరింత ఎక్కువగా ఉంటాయి. అలాంటి నల్లపురెడ్డిపల్లి అత్యంత సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రం, అక్కడ పోలింగ్ సరళి ఏ రకంగా జరుగుతూ ఉంది, ఉదయం పోలింగ్ మొదలైన దగ్గర నుంచి కూడా అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది కూడా ఒక్క వీడియో క్లిప్లో చూద్దాం. ఇది చూసాం కదా నల్లపరెడ్డిపల్లి దగ్గర, మరి అదే అవినాష్ రెడ్డి చెప్పినటువంటి నల్లపరెడ్డిపల్లి దగ్గరే ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పోలీసులు పహారాలో పూర్తిగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడా ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా వాళ్ళు అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి స్వేచ్ఛాయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. ఇదే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కూడా నచ్చనటువంటిది. అక్కడ ఎన్నికలు సజావుగా జరిగితే వైఎస్ కుటుంబానికి ఉన్నటువంటి ప్రాభవం పూర్తిగా తొలగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తను ఎంత ఫెయిల్యూర్ అనేటువంటిది అక్కడ కనిపించేస్తుంది. ఓటమి తప్పదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఏ స్థాయిలో చేదరించుకుంటా ఉన్నారు అనేటువంటిది ఈ ఎన్నికతోటి స్పష్టమైపోతుంది అనేటువంటి ఒక భయం జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంది. కాబట్టి అక్కడ ఎన్నికలు జరగకూడదని చెప్పి వారం రోజుల నుంచి వైసీపీ నాయకులంతా కూడా, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు ఇందాక కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు, ఆయన కూడా ఇదే గగ్గోలు పెడతా ఉన్నాడు. ఇదిగో చూసారా, అక్కడ పూర్తిగా వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు, వైసీపీ సానుభూతి పరులని ఓట్లు వేయడానికి రానివ్వట్లేదు అని చెప్పి. కానీ నిజంగా ఎన్నికల్లో దాష్టికాలు చేసేది ఎవరు అంటే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో మాచర్లలో చూసుకున్నా, లేదంటే కనుక పల్నాడు జిల్లాలోనే చూసుకున్నా, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఏ రకంగా తలలు పగలకొట్టారు, ఏ రకంగా ఈవీఎంలు స్వయంగా అభ్యర్థులే వెళ్ళి పగలగొట్టారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేరుగా పోలింగ్ బూత్లోకి వెళ్ళి మరి నంబూరు శంకర్రావు ఏ రకంగా ఆయన అక్కడ ఉన్నప్పుడు ఏ రకంగా అసలు ఆ ఈవీఎం మిషన్ని బద్దలు కొట్టారు, ఆ తర్వాత ఆయన పైన ఎలా దాడికి దిగారు, మహిళల పైన కూడా ఏ రకంగా మరి రాడ్లతోటి, కర్రలతోటి, కత్తులతోటి దాడులు చేశారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మాచర్లలో చూసుకుంటే అదొకటే ప్రత్యక్ష సాక్ష్యంగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ రోజున గగ్గోలు పెడతా ఉన్నారు, ఏది వైసీపీ సానుభూతి పరులను ఓటేయడానికి రానివ్వట్లేదు, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఇచ్చేస్తా ఉన్నారు అని. కానీ కానపల్లి దగ్గర ఏ రకంగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికని చెప్పి పోలింగ్ కేంద్రాలకు వెళ్తా ఉంటే వైసీపీ నాయకులు ఎలాంటి దాడులు చేస్తా ఉన్నారు అనేటువంటిది వాళ్ళ మాటల్లోనే చూద్దాం.
ఇంకంతరా
ఏం జరిగింది?
తెలుగుదేశం పక్కన ఓటు వేయని పోతాను.
ఆ.
పోతా అంటే వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి అన్యాయం చేసిపోతున్నారు.
ఆ.
నువ్వు అను అను
వైఎస్ తెలుగుదేశం తెలుగుదేశం పక్క ఒకటేని పోతున్నాం.
తెలుగుదేశం ఓటేని పోతాను. వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి మమ్మల్ని తరుముతున్నారు.
వైఎస్ఆర్లోకి కారు పగలగొట్టి మమ్మల్ని కొట్టేకి వచ్చినారు.
చూసాం కదా ఈ రకంగా. అరే మహిళలు మహిళలతో పాటు పెద్దవాళ్ళు, వృద్ధులు తమ ఓటు హక్కు వినియోగించుకుందాం, మూడు దశాబ్దాల తర్వాత ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక జరుగుతూ ఉంది, ఈ ఎన్నికల్లో మా ఓటు ఓటు హక్కును మేము వినియోగించుకుందాం అని వెళ్తా ఉంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటే వైసీపీ రాజకీయంగా సమాధైపోతుంది, జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక చావు దెబ్బ అవుతుంది, ఇక వైసీపీ సమీప భవిష్యత్తులో కోలుకునేటువంటి పరిస్థితులు ఉండవు అనేటువంటి భయంతో ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ప్రేరేపించినటువంటి గూండాలు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓటు హక్కు వినియోగించుకోవడానికి వెళ్తా ఉంటే వాళ్లపైన దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రోజున సుస్పష్టమైపోతా ఉంది ఈ రకమైనటువంటి దాడులు. ఈ రోజున వైసీపీ నాయకులు పెడుతున్నటువంటి ఆ గగ్గోలు కానీ ఆ దొంగ ఏడుపులు కానీ చూస్తే ఎస్ పులివెందులలో ఏదైతే గనక వైఎస్ కుటుంబం ఇక రాజకీయంగా సమాధి కాబోతా ఉంది. ఆ భయం ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కూడా వెంటాడుతూ ఉంది. ఈ రోజున ఎన్నికలు జరుగుతున్నటువంటి తీరే దానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. ఇక ఎన్నికల ఫలితాలతోటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి తట్టాబుట్టా సదురుకునేటువంటి రోజులు దగ్గర పడతా ఉన్నాయన్నటువంటి పరిస్థితులు కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి పోలింగ్ సరళితోటి సుస్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇంకా ఏదైతే పులివెందులకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేట్స్ని మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అంతవరకు కూడా మీ అభిప్రాయం ఏదైతే గనక ఈ ఎన్నికల పైన వైసీపీ పెడుతున్నటువంటి గగ్గోలు కానీ లేదంటే ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ తీరు పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.